మీడియా మిత్రులందరికీ నమస్కారం మరియు వేదిక మీదున్న భారతీయ జనతా పార్టీ పెద్దలందరికీ అందరికీ నమస్కరిస్తూ ఇందూరు పసుపు రైతుల దశాబ్దాల చిరకాల కోరిక పసుపు బోర్డు మా ఎంపీ అరవింద్ ధర్మపురి గారు మొట్టమొదటిసారి పోటీ చేసినప్పుడు నన్ను గెలిపిస్తే పసుపు బోర్డు తీసుకొస్తా అని పేపర్ రాజయం జరిగింది అప్పుడు ప్రతిపక్షాలు ఏం చేసినాయి గెలిచిన తర్వాత కొన్ని సమయం పడుతుంది రకరకాలైన అవహేళన చేసింది కానీ ఎంపీ అరవింద్ ధర్మపురి గారు పట్టువదలని విక్రమార్కుడిలా పసుపు బోర్డు సాధించడం జరిగింది దానికి మోడీ గారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరియు అమిత్ షా గారు పీయూష్ గోయల్ గారు సహకారంతో పసుపు బోర్డు సాధించడం జరిగింది పసుపు బోర్డు కేంద్రం ప్రకటించిన తర్వాత పాటు ఇన్నూరు జిల్లా రైతు బిడ్డ పల్లెగంగారెడ్డి గారిని కూడా చేయడం కేంద్రం ప్రకటించిన పసుపు బోర్డుతో పాటు పల్లెగంగారెడ్డి గారిని చైర్మన్ చేసి దానికి ప్రతిపక్షాలు ఓర్వలేక పసుపుబోడి కార్యాలయం ఎక్కడా ఎక్కడా మళ్ళీ మళ్ళీ విషక్ కక్తా ఉన్నారు వాళ్ళందరి కళ్ళు చెదిరేలా రేపు ఇరవై తొమ్మిదవ తారీఖున రాజకీయ చిత్రుడు చాణుక్యుడు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారి చేతుల మీదుగా ఇందూరు నగరంలో వినాయక్ నగర్ ప్రాంగణంలో పసుపుబోర్ కార్యాలయం ప్రా ప్రారంభం కాబోతుంది తర్వాత గ్రౌండ్ గ్రౌండ్లో రైతు సమ్మేళనం రైతు మహాసభ అందరూ కూడా రైతు బాగుండాలి అని కోరుకునే వాళ్ళం ఎందుకంటే రైతు బాగుంటే మనం బాగుంటాం దేశం బాగుంటుంది కనుక ఆ రైతు సమ్మేళనానికి ప్రతి ఒక్కరు కూడా ఆ సభకు మద్దతిస్తూ మరియు అరవింద్ ధర్మపురి గారు సాధించిన పసుపు కొడుకు కృతజ్ఞతలు అదేవిధంగా మోడీ గారి అమిత్ షా గారికి కూడా నిజామాబాద్ హిందూరు జిల్లా తరఫు నుండి ధన్యవాదాలు చెప్పుకోవడానికి ఆ భారీ భారీ బహిరంగ సభ ఇది ఒక చారిత్రాత్మక ఘటం ఇందూరు జిల్లాలో హిందూరు నగరంలో ఇందూర్ నగరంలో పసుపుడు కార్యాలయం అంటే దేశం నలుమూలల నుండి ఆ కార్యాలయానికి రావడము ఒక కేంద్ర బిందువు అవుతుంది ఇందురు భవిష్యత్తులో ఇది కేవలము నాంది ఎందుకంటే ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ అంటే రైతుల పాడు రైతులు బాగుండాలి రైతుల ఆదాయం రెండింతలు కావాలి అని కోరుకునే భారతీయ జనతా పార్టీ భవిష్యత్తులో ఈ మోడీ గారు అమిత్ షా గారి పర్యటన తర్వాత ఇంకా అనేక మార్పులు ఉన్నాయి కనుక ఇందూరు జిల్లా మరియు పార్లమెంట్ నియోజకవర్గ యువ అసెంబ్లీ నియోజకవర్గాల నుండి ముఖ్యంగా హిందూ అర్బన్ నియోజకవర్గాల నుండి సోదర సోదరులందరూ కూడా రేపటి ఆదివారం ఇరవై తొమ్మిది రోజున జరగబోయే భారీ బహిరంగ సభకు పెద్ద ఎత్తున వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగానే కోరుతూ ఉన్నాను భారత్ మాతాకి చైర్